హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వచ్చేసి ఎంతో హెల్దీ అయిన బలవర్ధకమైన డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను అనమాట. ఇది చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఖచ్చితంగా మనము ఇలా డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకొని ఎవ్రీడే ఒక లడ్డు తింటే కనుక మనకు మంచి విటమిన్స్ లభిస్తాయి, మనము హెల్దీగా ఉంటాము. ఫస్ట్ అయితే ఇందుకోసం మనము గ్రౌండ్ నట్స్ అండ్ బాదం వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలు కూడా వేయించుకోవాలి వేయించుకోవాలి బాగా. మనము కొద్దిగా నెయ్యి వేసుకొనైనా వీటిని వేయించుకోవచ్చు, లేకుంటే ఎంప్టీగా ఏం వేసుకోకుండా ప్యాన్లో మనము ఇలా వేసేసుకొని వేయించుకోవచ్చు. ఇంకా కొన్ని మనము డ్రై ఫ్రూట్స్ కొన్ని కొన్ని ఇంట్లో ఉన్నవి అవైలబుల్లో ఉన్నవి వేస్తాము. ఇంకా మనకు ఏవి అవైలబుల్లో ఉంటే చాలా, ఇంకా ఏంది జీడిపప్పు, ఇంకా కొన్ని కొన్ని చాలా ఉన్నాయి డ్రై ఫ్రూట్స్, వాటన్నిటిని వేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఒక్కటి మిస్ చేసినాను, ఇంకా మిగతా అన్నిటిని వేసినాను. నెక్స్ట్ వచ్చేసి watermelon seeds watermelon seeds వేసిన తర్వాత నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ వేసుకొని బాగా మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఇప్పుడు మార్కెట్లో బాగా వాటిని సన్ఫ్లవర్ సీడ్స్ పచ్చివి కాకుండా సన్ఫ్లవర్ సీడ్స్ మనకు పచ్చివి కాకుండా బాగా వేయించినటివే దాంట్లో ఉప్పు వేసేసి ఇంకా ఒలుచుకొని తినడానికి బద్ధకంగా ఉన్న వాళ్ళకు కూడా ఒలిచి కూడా సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చేసి మనకు అమ్ముతున్నారు. ఇంకా మా తమ్ముడు నాకు సింగపూర్ నుంచి అవి సన్ఫ్లవర్ సీడ్స్ ఒలిచి పెట్టినటివి తీసుకొచ్చినాడు అనమాట. బట్ నాకు అవి తిన్నా తిన్నట్టు అనిపించలేదు, ఎందుకంటే మనము ఎప్పటికైనా విత్తనాలు టైంపాస్ కోసం అని తింటాం అన్నమాట. అలా ఒలుచుకొని తింటేనే మనకు తృప్తి, తిన్నందుకు బాగా తృప్తి ఉంటుంది, లేకపోతే అసలు తిన్నా కూడా తిన్నట్టుండదు. ఇలా మనం వచ్చేసి watermelon seeds and pumpkin seeds ఇవి రెండింటిని మనం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించేసుకొని వీటిని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనము చియా సీడ్స్ వేసుకోవాలి. చియా సీడ్స్ వేసుకొని ఇంకా నువ్వులు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని మనము చియా సీడ్స్ రెండింటిని చాలా ఫాస్ట్గా ఇవి వేగుతాయి అన్నమాట. చాలా చిట్పట్ చిట్పట్ మన ఇమీడియట్గా పెనం వేడెక్కితే చాలు ఇవి అంత చిటపటలాడిపోతాయి. అంత మనం టైం కూడా తీసుకోదు చియా సీడ్స్కి అండ్ నువ్వులకి. వీటిని బాగా వేయించుకోవాలి మనము. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా డివైడెడ్గా వేయించుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేయించితే కనుక మనకు కొన్ని తొందరగా వేగేటివి ఉంటాయి, కొన్ని స్లోగా వేగేటి ఉంటాయి. సో మనం డివైడ్ చేసేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా పని లేట్ కావచ్చు కానీ మనకు మనం చేసే పని మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదైనా మనం పర్ఫెక్ట్గా ఏది ఎలా వేయించుకోవాలో అలా వేయించుకుంటేనే కదా మనకు లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి మనము పల్లీలు వేయించుకోవాలి. ఇండియా బాదం, మనం పల్లీలు అనేవి మా సైడ్ ఎక్కువగా పండిస్తారు. ఇవి పల్లీలు వేయించుకొని మనం పల్లీ లడ్డు కూడా చేసేసుకోవచ్చు. ఇది కూడా మంచి బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ పల్లీ లడ్లు మనం చేసుకొని ఇందులో బెల్లము, బెల్లంలో వచ్చేసి మనకు ఐరన్ ఎక్కువగా లభిస్తుంది. సో బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు మనం ఇలా పల్లీ లడ్డు కూడా చేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. వీటిలో నేను వచ్చేసి పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి నేను ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మంచి హెల్దీ ఫుడ్. సో పిల్లలు కొందరు ఏంటంటే ఇలా డ్రై ఫ్రూట్స్ విడివిడిగా కనిపిస్తే కొందరు పిల్లలు తినరు. సో నేను మిక్స్ చేసి వీటిని చేస్తున్నాను అన్నమాట. అసలు అది డ్రై ఫ్రూట్ లడ్డు అనేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అది బాగా టేస్టీగా అనిపిస్తే అది వాళ్ళకి ఏదైంది తెలియదు, తినేస్తారు పిల్లలు. మామూలుగా ఇలా డివైడెడ్గా ఉంటే కనుక వాళ్ళకు కొన్ని, మా పిల్లలకైతే నట్స్ నచ్చవు, సో వాళ్ళు తినరు. అందుకని నేను మిక్స్ చేస్తున్నాను. ఇంకా డేట్స్ కూడా మనము డేట్స్లో ఉండే గింజలను తీసేసుకొని మనము ఇలా లడ్డూలోకి యూజ్ చేసుకోవాలి. డేట్స్ కూడా మనకు బ్లడ్ మంచిగా రావడానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో మనము డేట్స్ ఈ ఖర్జూరాలను వచ్చేసి మనము డైలీ ఎవ్రీడే ఒక టూ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఇవన్నీ వన్ బై వన్ వేసేసుకొని మనము దీంట్లో బెల్లం కూడా కొద్దిగా మనకు తీయగా ఉండాలనుకుంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేసేసుకొని మనం ఇలా ఉండలు చుట్టుకొని ఒక బాక్స్లో మనం పెట్టేసుకుంటే మనము రోజు ఎవ్రీడే ఆ ఫుడ్ అన్నం తిన్న తర్వాత ఒకటి తింటే గనక మనకు బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మనం చాలా హెల్తీగా ఉంటాము. సో ఇలాంటి హెల్తీ ఫుడ్స్ మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో పిల్లలకు కూడా మంచిగా హెల్తీగా ఉండాలనుకుంటే ఈ డ్రై ఫ్రూట్ లడ్డూను ఎవ్రీడే ఒకటి తినడం వల్ల చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చేయడం కొద్దిగా లేట్ కావచ్చు, కానీ ఇది మాత్రం చాలా హెల్తీ ఫుడ్. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్, వంటలు ఇవన్నీ నేను కొన్ని టిప్స్ కూడా నేను మన వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఒక బాక్స్లో ఏ గాజు గ్లాస్లో కానీ ఇలా ఉండలు చుట్టేసుకొని మనము చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా మిక్సీ పట్టని పట్టడం ఇష్టం లేని వాళ్ళు డ్రై ఫ్రూట్స్ మామూలుగా కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించుకొని కొద్దిగా మనము కొద్ది కొద్దిగా తుంచుకొని వాటిని జీడిపప్పును బాదం పప్పును చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఎలా ఇష్టంగా ఉండేవాళ్ళు అలా చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డును ఎవ్రీడే ఒకరోజు తింటే చాలా హెల్తీగా ఉంటుంది.